ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఆడపిల్ల పుట్టడం పాపమా? ఆడపిల్లకు జన్మనివ్వడం ఆ తల్లి చేసిన నేరమా? ఆడపిల్ల పుట్టిందని కోడల్ని వేధిస్తున్న అత్త కూడా ఓ ఆడదే కదా. ఈ విషయాన్ని మర్చి సొంత బిడ్డలను చూసుకోవాల్సిన అత్త మామ ఆమె పాలిట విలన్స్గా మారారు. ఆడపిల్లకు జన్మనిచ్చావంటూ సూటిపోటి మాటలతో తనను శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెడుతున్నారని చెబుతోంది. దానికి తోడు భర్త ప్రవర్తన కూడా తనను తీవ్ర ఇబ్బందికి గురి చేయడంతో న్యాయం కోసం బిడ్డతో పాటు ఆ భార్య ఇంటి ముందు ధర్నా చేస్తుంది ఓ ఇల్లాలు. భూపాలపల్లి పట్టణంలోని సుభాష్ కాలనీకి చెందిన అల్లి సంతోష్తో ఎల్బీ నగర్కు చెందిన రమ్యకు గత 9 ఏళ్ల కిందట పెళ్ళైంది. అయితే పెళ్ళైన 6 నెలల వరకు వైవాహిక జీవితం సాఫీగా సాగ్గా రమ్య గర్భం దాల్చి పన్నంటి ఆడపిల్లకు జన్మనిచ్చింది. అయితే అప్పటి వరకు బాగానే ఉన్న అత్తమామ ఆడపిల్ల పుట్టిందని తెలిసిన మరుక్షణం నుంచి వారి వైఖరిలో మార్పు కనిపించింది. ఆడపిల్లకు జన్మనిచ్చావంటూ సూటిపోటి మాటలతో రమ్యను వేధించేవారు. వారికి తోడు భర్త కూడా ఆమెను వేధించడంతో అదేవిధంగా రమ్య తట్టుకోలేకపోయింది. అయితే ఇదే విషయంపై పెద్ద మనుషుల సమక్షంలో పలుమార్లు ఆ దంపతులిద్దరికీ పంచాయతీ కూడా జరిగింది. ఇందులో భాగంగానే తనను వదిలించుకునే ప్రయత్నం జరుగుతుంది. నా న్యాయం కోసం బిడ్డతో పాటు భర్త కూడా ముందు ధర్నాకు దిగింది రమ్య. అలాగే భర్త సంతోష్ ఇంటికి తాళం వేసి ఎక్కడికో వెళ్ళిపోయాడంటూ రమ్య రోధిస్తుంది. ఇక విషయం తెలుసుకున్న స్థానిక మహిళలు రమ్యకు మద్దతుగా ధర్నాలో కూర్చున్నారు. న్యాయం జరిగే వరకు కదిలేది లేదని భీష్మించుకొని కూర్చున్నారు.
నేను ఇప్పుడు 6 రోజులు అవుతుంది సార్ ఇక్కడ ధర్నా కూర్చోవడం వల్ల. నాకు దానికి సమస్యకు కారణం ఏంటంటే తను నాకు అమ్మాయి పుట్టిందనేసి ఒక నెపం, దానికి అదొకటి కారణం. నాకు వాళ్ళ మేనత్తతోనే అక్రమ సంబంధాన్ని అంటగట్టుకున్నాడు సార్. అప్పటి నుంచి మమ్మల్ని నిర్లక్ష్యం చేసింది సార్. తనతోని నా దగ్గరనే ఉంటుకుంటూ అసభ్యంగా బిహేవ్ చేయడం, వీడియో కాల్ మాట్లాడడం అట్లా జరిగింది సార్. నన్ను నా బిడ్డను పట్టించుకోకుండా తనకు 10 లక్షలు ట్రాన్సాక్షన్ కూడా చేసింది సార్. అట్లా జరుగుతున్నాయి సార్. నా మీద ఇష్టం లేక తన మీద ఇష్టం పెట్టుకొని నా మీద దీనికి ఆమె అండతోనే నన్ను వదిలేసుకోవాలనేసి చూస్తున్నాడు సార్. నేను నా ఇంటికి వచ్చినా కూడా నన్ను రాణిస్తలేరు, రానియకుండా తాళం వేసుకొని వెళ్ళిపోయారు సార్. తన మేనత్తతో అక్రమ సంబంధం పెట్టుకొని తనతోనే ఉంటా అనేసి నాకు విడాకులు ఇస్తాను ట్రై చేస్తున్నాడు సార్. నేను ఇప్పుడు ఇన్ని రోజులు అవుతుంది, 6 రోజులు అవుతుంది సార్. నేను చాలా ఇబ్బంది పడుతున్నాను సార్ ఈ వర్షం వల్ల. నేను అట్లయినా నా భర్త వస్తాడు కావచ్చు, మంచిగా మార్గంలో వెళ్దాం అనేసి చూసి తను పట్టించుకుంటలేడు సార్. కనీసానికి నా పాప గురించి కూడా ఆలోచిస్తలేడు సార్.
ఎస్, రమ్య ఈ విధంగా వాపోతుంది. తన భర్త తన బంధుత్వంతో ఉన్నటువంటి ఒక మహిళతో అక్రమ సంబంధం పెట్టుకొని ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తున్నాడు. ఆడపిల్ల పుట్టింది అని నాటి నుంచి కూడా తన అత్తమామ వేధిస్తున్నారు. ముఖ్యంగా తన భర్త ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకోవడమే కాకుండా, వివాహేతర సంబంధం పెట్టుకోవడమే కాకుండా లక్షల రూపాయలను ఆమెకు ట్రాన్సాక్షన్ కూడా చేస్తున్నారు. నా ముందే కావాలని నన్ను ఇబ్బంది పెట్టే విధంగా, నన్ను హింసించే విధంగా ఆమెతో వ్యంగ్యంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా తట్టుకోలేకపోతున్నాను, హింసిస్తున్నాడు అంటూ కూడా ఆమె మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. ఆడపిల్ల పుట్టింది అంటూ ఒక రకంగా సూటిపోటి మాటలతో అత్తమామలతో పాటు భర్త కూడా వేధిస్తున్నాడు. ఇప్పుడు చివరాఖరికి నన్ను వదిలించుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాడు, ఇప్పుడు చూస్తున్నారు కదా అంటూ ఆమె తన బిడ్డతో సహా, ఆడబిడ్డతో సహా అక్కడ ఉన్నటువంటి మహిళలతో కలిసి అక్కడ ధర్నా చేస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఈ విషయం పలుమార్లు బంధువులకు చెప్పుకున్నా, అలాగే భర్త సంతోష్కి సంబంధించినటువంటి తల్లిదండ్రులకు చెప్పుకున్నా కూడా వారు కూడా సంతోష్కి మద్దతుగానే పలుకుతున్నారు. ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి కూడా తన వ్యవహార శైలి మొత్తం తన భర్తతో పాటు అత్తమామల వ్యవహార శైలి అంతా కూడా మారిపోయింది. ముఖ్యంగా ఏ విధంగా అయినా సరే ఆడపిల్ల పుట్టింది కాబట్టి ఈమెను వదిలించుకుందాం అనేటువంటి కోణంతోనే ఇప్పుడు వారందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. సో ఇప్పటికైనా కూడా న్యాయం జరగాలి. పలుసార్లు బంధువులు నచ్చ చెప్పేటువంటి ప్రయత్నం చేసి రాజీ కుదిర్చినా కూడా మళ్ళీ యథావిధిగా తన భర్త ప్రవర్తిస్తున్నాడంటూ ఆమె ఇక విధి లేక రోడ్డుపై బైఠాయించింది. సో దీనికి సంబంధించి కూడా అధికారులు స్పందించాలి. వెంటనే తన భర్తకు అలాగే తన అత్తమామలకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చి తన కుటుంబం సంసారం యథావిధిగా సాగే విధంగా చూడాలని ఈ రమ్య కోరుకుంటుంది.